నమస్తే, welcome to Nighanews. పింఛన్లు పంపిణీ చేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా నిరుపేదల బతుకుల్లో ఆసరాగా, అండగా నిలుస్తున్నాయని, పేదల సంక్షేమం విషయంలో కూటమి ప్రభుత్వం రాజీ లేకుండా పనిచేస్తుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. సోమవారం రామచంద్రపురం పురపాలక సంఘం పరిధిలోని 5, 6 వార్డుల్లో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 17 నెలల కాలంలోనే 50,763 కోట్లు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు అందించామన్నారు. ఇది దేశంలోనే అతిపెద్ద నగదు బదిలీ కార్యక్రమంగా అభివర్ణించారు. పార్టీలకు అతీతంగా పింఛన్లు, సంక్షేమం అందిస్తున్నామని, పూర్తిగా మంచానికి పరిమితమైన దివ్యాంగులకు 15,000 పింఛన్ అందిస్తూ దేశంలోనే ఎక్కువ పెన్షన్ అందించే రాష్ట్రంగా నిలిచామన్నారు. సూపర్ సిక్స్ హామీలన్నీ సంపూర్ణంగా అమలు చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 1వ తారీఖు మరి పెన్షన్లు పంచిపెట్టే కార్యక్రమాల్లో అందరూ కూడా కేడర్ అందరూ కూడా ఓనర్షిప్ తీసుకోవాలని చెప్పి మరి పార్టీ ఆదేశాల మేరకు అందరూ కూడా మరి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. ముఖ్యంగా గత